సనాతన ధర్మ పరిరక్షణ కోసం నిన్న వారాహి సభ నిర్వహించిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి గురించి ఏదైతే తిరుపతి అంటే ఏదైతే టీటీడీ మాజీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై ఇప్పటికే జనసేన నాయకులు తీవ్రంగా మండిపడుతున్నారు. ముఖ్యంగా మన ముందు తిరుపతి ఎమ్మెల్యే జనసేన పార్టీ నాయకులు ఆర్ఎన్ శ్రీనివాసులు గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ముఖ్యంగా ఏదైతే నిన్న పవన్ కళ్యాణ్ గారు తలపెట్టినటువంటి వారాహి సభలో ప్రధానంగా ధర్మ పరిరక్షణ కోసం సనాతన ధర్మం పోతుంది, పూర్తిగా దాన్ని మనం పరిరక్షించాలి అని చెప్పేసి ఆయన సభలో మాట్లాడిన దానికి వీళ్ళు వక్రీకరించి ఆయన ముసుగు వీరుడు అని చెప్పడం, మరోవైపు సంకలో బిడ్డలాగా ప్రవర్తిస్తున్నాడని చెప్పి మాట్లాడడం ఎలా తీసుకోవచ్చు?
ఇప్పుడు కరుణాకర్ రెడ్డికి మాట్లాడే విధానం, ఆయన చెప్పిందే కరెక్టు, ఆయన మాట్లాడిందే కరెక్ట్ అని అనుకునే నా మనస్తత్వం కరుణాకర్ రెడ్డిది. ఆయన ఏదో ఒక భగవద్గీత, ఒక హిందూనో, ఇంకోటో క్రిస్టియనో, ఇంకోటి మైనార్టీనో, ఒకటి సిక్కో, ఏదో అన్ని భాషలు ఆయనకు ఒకడికే ప్రపంచంలో భగవంతుడు తెలివి ఇచ్చాడు, ఎవరికి తెలివి ఇవ్వలేదు అనేది మూర్ఖత్వంగా ప్రవర్తించే మూర్ఖుడు కరుణాకర్ రెడ్డి అనేసి కూడా నేను ఈ సందర్భంగా ఆయనకి హితవు పలుకుతున్నా. ఒక మేధావి, ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్న నాయకుడు, ఈరోజు గత మీరు చేసిన తప్పులకు ప్రాయశ్చిత్త దీక్ష వహించి భగవంతుడా క్షమించు, గత పాలకులు తప్పు చేశారు, నేను ప్రాయశ్చిత్త తీసుకొని నీకు క్షమాపణ కోరుకుంటానని చెప్పి ఆ కార్యక్రమంలో భాగంగా తిరుమల వెంకటేశ్వర స్వామి తీసుకొని దర్శించుకొని ఇక్కడ వారాహి సభలో జరపడం జరిగింది. సనాతన ధర్మాన్ని గురించి పూర్తిగా వివరించడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా ఏడుకొండల వెంకటేశ్వర స్వామి నైవేద్యాల్లో కల్తీ జరిగింది, భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి. దానికి పరిహారం కోసం వచ్చి చేస్తూ ఉంటే నువ్వు అపహాస్యం చేస్తున్నావు, చంద్రబాబు సంఖలో బిడ్డని. ఇది నువ్వు చెప్పేది ఎవరికి వింటారు? నీకే వినిపిస్తుంది కానీ నువ్వు చెప్పేది వినే ప్రసక్తి లేదు. నువ్వు నీ ముఖ్యమంత్రి, గత ముఖ్యమంత్రి జగన్ అండ్ బ్యాచ్ మీరు తిరుపతి తిరుమలను భ్రష్టు పట్టించారు, తప్పు చేశారు, తప్పులు జరిగింది. ఇది గుర్తించి 2-3 సంవత్సరాల నుంచి తిరుపతి అపవిత్రం జరుగుతుంది, తప్పు చేస్తున్నారు జగన్ బ్యాచ్ అనేసి కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. కరెక్ట్గా ఇది ఈరోజు బయటకు రావడం కూడా జరిగింది. తప్పులు చెప్తే దాన్ని వక్రీకరించేదానికి నీకే ఇది నీకు తగుతున్నా దెయ్యాలు వేదాలు వల్లించిన విధంగా నువ్వు కథలు చెప్తున్నావు, సోదులు చెప్తున్నావు. నీ కథలు నీ మాటలు వినేదానికి తిరుపతి ప్రజలు, రాష్ట్రంలో ప్రజలు, ప్రపంచ వ్యాప్తంగా ఉన్న వెంకటేశ్వర స్వామి భక్తులు సిద్ధంగా లేరు అనేసి కూడా తెలియజేస్తున్నా.
అంటే వీళ్ళు భవిష్యత్తు రాజకీయం వీళ్ళు పోగొట్టుకున్నట్లే అంటారా? అంటే ముఖ్యంగా వాళ్ళు మాట్లాడుతున్న తీరు కావచ్చు, గతంలో వాళ్ళ ప్రభుత్వంలో వాళ్ళు జరిగినటువంటి టీటీడీ లడ్డూ వివాదం, ప్రధానంగా లడ్డూలో కల్తీ నెయ్యి వినియోగించడంపై ఇప్పటికే భక్తుల మనోభావాలు దెబ్బతిన్న పరిస్థితి. కానీ వాళ్ళు నిజాన్ని బయటికి రానికుండా దాన్ని కప్పిపుచ్చుకోవడానికి వాళ్ళు మాట్లాడుతున్న మాటలు ఏ విధంగా తీసుకుంటారు?
ఈరోజు సుప్రీంకోర్టులో కేసులు కూడా వేశారు, మేము తప్పు చేయలేదని. స్వయాన కొండకు తిరుమలకు పోయేసి చేతిలో కర్పూరాలు పెట్టుకుని మేము తప్పు చేస్తే మా కుటుంబం నాశనం అవుతుందని అంటాడు. ఖచ్చితంగా భగవంతుడు చూస్తున్నాడు. నీకు భగవంతుడి పైన నమ్మకం ఉంటే కదా నువ్వు నాశనం అయ్యేదానికి. భగవంతుడు అంటే నీకు లెక్కలేదు, అది ఒక నల్ల రాయితో పోల్చావు నువ్వు. నిన్ను టీటీడీ చైర్మన్ గారు ఇస్తే వెంకటేశ్వర స్వామి నామాలు పెట్టుకొని నీ బ్యాచ్లంతా పిలుచుకొని పోయి అపవిత్రం చేశావు వెంకటేశ్వర స్వామిని. నీకు నిజమైన భక్తి లేదు, నువ్వు ఒక అన్యమతస్థుడు, నీకు తగదు. నువ్వు వెంకటేశ్వర స్వామిని గురించి కానీ పవన్ కళ్యాణ్ గారిని గురించి కానీ మాట్లాడే అర్హత, నైతిక విలువలు నీకు లేవు. దానికి నిదర్శనం తిరుపతి ప్రజలు నీకు బుద్ధి చెప్పారు, రెక్కలించి కూర్చొని పెట్టేశారు నిన్ను, నీ కొడుకుని. రాయలసీమలోనే 52 మంది ఎమ్మెల్యేలు ఉంటే అత్యధికంగా తిరుపతిలో ఇంతవరకు ఎవరికి లేని మెజారిటీ 63,000 ఓట్లు మెజారిటీ ఇప్పించారంటే నువ్వు అర్థం చేసుకో. మళ్ళీ నువ్వు మార్చి రోడ్లో ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్నావు. ఒక అనుభవశాలి, ఒక మేధావితో శక్తివంతన శక్తిగా చేశారు, కూటమిని ఏర్పాటు చేశారు. 21 సీట్లు ఎమ్మెల్యే తీసుకున్నాడు, 21 గెలిపించుకున్నారు, 2 ఎంపీలు తీసుకున్నారు, 2 గెలిపించారు. ఈరోజు చరిత్ర తిరగరాశారు ప్రపంచంలోనే. అటువంటి మేధావిని నువ్వు వక్రీకరించడం నీకు చిగ్గుచేటు, నీకు తగదు. గమ్మని ఇంట్లో కూర్చొని రామ గోవిందని కూడా అనుకునే అర్హత కూడా నీకు లేదు. నువ్వు అన్యమతస్తుడు కాబట్టి నువ్వు ఇంట్లో కూర్చొనేసి హాయిగా ఉండునేసి చెప్పు బెతవుతూ బతుకుతున్నావు.
అంటే ఇది ఇక్కడ అంటే ముఖ్యంగా దీనికి సంబంధించి ఉమ్మడి చిత్తూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు పసుపులేటి హరిప్రసాద్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ముఖ్యంగా ఏదైతే ఆ శ్రీవారి లడ్డు వివాదం ఒకటైతే, ఏదైతే కరుణాకర్ రెడ్డి నేరుగా కొండపైకి పోయి ఏదైతే ప్రమాణం చేయడం, అంటే మేము తప్పు చేసింటే మేము నాశనం అయిపోతాం, కానీ లడ్డూలో నెయ్యి కల్తీ జరిగింటే మేము నాశనం అయిపోతామని ఆ మాట మాత్రం ఎత్తడం లేదు. అంటే ప్రధానంగా ఆయన చెప్పింది వేరే, ఇలా లడ్డు వివాదం జరుగుతున్నది వేరు, కానీ దాని విషయం మాత్రం ఆయన ఎత్తడం లే. ఏ విధంగా తీసుకోవచ్చు?
పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాట ఒక్కొక్కసారి ప్రజలంతా మాట్లాడలేనప్పుడు నాయకుడు మాట్లాడతాడు. ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు వేసిన అధికారి ధర్మారెడ్డి గారు అయితే ఏమి, అలాగే చైర్మన్లు అయితే ఏమి, వీళ్ళు ఎటువంటి వాళ్ళు ఏంటి అని ప్రజలకు తెలుసు బాగా. తరువాత పవన్ కళ్యాణ్ గారి గురించి సూడు అని మాట్లాడుతున్నాం అంటే పచ్చకామర్ల వాడికి లోకమంతా పచ్చగా కనపడినట్టు ఈయన సూడో కదా, కాబట్టి అందరూ సూడోలకు కనపడతారు. నువ్వు ఎప్పుడన్నా ఒక విషయం గుర్తుపెట్టుకోవాలా, భగవంతుడు ఒక మాట చెప్తాడు, నువ్వు తప్పు చేసినప్పుడు ఎవరు లేరు, నేను తప్పు చేసేది ఎవరు చూడలేదు అని తప్పు చేస్తావు. కానీ సర్వంతర్యామి ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి అన్ని చోట్ల ఉంటాడని మర్చిపోతావు. అట్లా ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మీరు అక్కడ వెంకటేశ్వర స్వామి కదా, అది నల్లరాయి కదా, మనము వాటర్ బాటిల్లో డబ్బులు సంపాదించుకుంటే ఏమి, శ్రీవాణి టికెట్లో డబ్బులు సంపాదించుకుంటే ఏమి, కాంట్రాక్టర్ రూపంలో డబ్బులు దోచుకుంటే ఏమి, ఆ నల్లరాయి అడగలేదు అనుకుంటున్నావు నువ్వు. అక్కడ వెంకటేశ్వర స్వామి ఆయన కలియుగ దైవం అని మర్చిపోయారు మీరందరూ కూడా. ఎవరు? మీ జగన్మోహన్ రెడ్డి మర్చిపోయాడు, వైవి సుబ్బారెడ్డి గారు మర్చిపోయారు, నువ్వు మర్చిపోయినావు. అంటే దేవుడు లేడు అనుకుని మీకు చాలా గట్టి నమ్మకం, దేవుడు లేడు అని గట్టి నమ్మకం. భక్తి ఉంటే భయం ఉంటుంది, మీకు భక్తి లేదు కాబట్టి భయం లేదు. దోచుకునేవాడు ఉంటాడు, భయం లేనివాడు దోచుకుంటాడు. అలాగ మొత్తం దోచేసినారు, కొండను దోచారు. కానీ వెంకటేశ్వర స్వామి నువ్వు ఆడ ల్యాండ్ దోచినావు, శాండ్ దోచినావు, బ్రాండ్లో దోచినావు, ప్రజలను దోస్తే ప్రజలు నీకు ఎదురు తిరగల. కానీ నువ్వు దోచింది దేవుడిని. కాబట్టి దేవుడు చూసావు కదా నీకు ఎంత గొప్ప రిజల్ట్ ఇచ్చాడో. 151లో 5 తీసి 11 ఇచ్చాడు మీ నాయకుడికి, అక్కడిచ్చాడు. ఇక్కడ ఆరణి శ్రీనివాసులు గారు నీ కొడుకుని 63,000 పైచిలుకు ఓట్లతో, అత్యధిక ఓట్లతో గెలిచి నువ్వంటే ఏందో తిరుపతి ప్రజలు తీర్పిచ్చారు. అది తెలుసుకోకుండా నువ్వు మాట్లాడడం చాలా తప్పు. చంకలో బిడ్డ అంటున్నావు, చంకలో బిడ్డ వైఎస్ఆర్సీపీ కడుపులో గడ్డ అనేది చూపించాడు. ఇది ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ అడ్డా అని క్లియర్గా పవన్ కళ్యాణ్ గారు చూశారు. ఏదైతే చెప్పాడో 4 మాటలు కరెక్ట్గా, 151 సీట్ల నిన్ను 2 అంకెలకు పరిమితం చేస్తానని చెప్పాడు. ఆ 2 అంకెలకు పరిమితం చేశాడు. అతఃపాతాళానికి జగన్మోహన్ రెడ్డి నిన్ను తొక్కుతానాడు, తొక్కాడు. 100% స్ట్రైక్ రేట్ 21కి 21 సీట్లు తెస్తానాడు, తెచ్చాడు. అతని గురించి, అతను రాష్ట్ర స్థాయి నాయకుడు, ఈరోజు దేశ స్థాయి నాయకుడు. సాక్షాత్తు ప్రధానమంత్రి మోడీనే ఏ పవన్ నై ఆంధీ హే అన్నాడు, పవన్ మేరే సాత్ హై అన్నాడు. అటువంటి ఆయన గురించి తిరుపతిలో గెలవలేని నువ్వు మాట్లాడడం ఎంత హాస్యాస్పదంగా ఉంది. బావిలో కప్ప ప్రపంచాన్ని మీద ఎగిరినట్టుంది.
నువ్వు మాట్లాడే ముందు దయచేసి నీ స్థాయి తెలుసుకో, నీ స్థాయి తెలుసుకొని నీ స్థాయిలో మాట్లాడు. నువ్వు పవన్ కళ్యాణ్ మాట్లాడే స్థాయి కాదు. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే రాష్ట్రం, దేశం, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరూ చూస్తారు. నువ్వు మాట్లాడితే తిరుపతిలో వార్డులో ప్రజలు చూడరు. అది నీ పరిస్థితి. కాబట్టి అన్న చెప్పినట్టు, మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు నీకు రిటైర్మెంట్ వచ్చేసింది, నువ్వు రామకృష్ణ గోవింద కూడా అనలేవు. కాబట్టి ఏమనుకుంటావో నీకే వదిలేస్తాను, ఆ జపం చేసుకుంటా ఇంట్లో కూర్చోమని జనసేన నుంచి తెలియజేస్తున్నాం. ఇంకొకసారి ఖబర్దార్, పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడితే ఆల్రెడీ మీకు తప్పవు లెక్క పెట్టడం. ఆ లెక్కలు వెంకటేశ్వర స్వామి చూస్తాడు త్రూ పవన్ కళ్యాణ్ గారి ద్వారా, ముఖ్యమంత్రి ద్వారా. ఆ లెక్కలకు మీరేం లెక్క పెట్టాలో మీరే ప్రజలు అందరూ చూస్తారు. ఆ రోజు త్వరలో ఉన్నాయి, కాచుకొని వేచి చూడాలని తెలియజేస్తున్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై హింద్.
ముఖ్యంగా ఏదైతే ధర్మారెడ్డి ముఖ్యంగా ఆయన టీటీడీ ఈఓగా వ్యవహరించడం, ముఖ్యంగా స్వామివారి ఆలయంలో ప్రసాదాలు కూడా పూర్తిగా తగ్గించడం, అన్నప్రసాదాలను ఆర్గానిక్ అంటూ స్వామివారికి సరైన నైవేద్యం కూడా పెట్టలేదని చెప్పేసి అర్చకులు సైతం మొరపెట్టుకున్న పరిస్థితి. అయ్యా స్వామి అర్ధాకలితో స్వామి బాధపడుతున్నాడు, స్వామికి సరైన నైవేద్యం పెట్టడం లేదని చెప్పేసి అర్చకులు సైతం వచ్చి చెప్పుకున్న పరిస్థితి. చంద్రబాబు గారు ఏదైతే ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత అక్కడ అధికారుల దగ్గరకు వచ్చే పరిస్థితి. అంటే గతంలో ఈ ధర్మారెడ్డి చేసిన దానికి ఈసారి ఈ ప్రభుత్వం ఏం చేయబోతుంది?
ఎవరి గురించి మీరు చెప్తా? అధర్మారెడ్డి గురించా, ఆ ధర్మారెడ్డి గురించా? ఆ ధర్మారెడ్డి అధర్మారెడ్డి నాకు అర్థం కావట్లే, అది మీరే తెలుసుకోవాలి, ప్రజలకు కూడా తెలుసు. ఆ ధర్మారెడ్డి అధర్మారెడ్డి అని. అధర్మారెడ్డి ఏం చేశాడంటే కరోనా సమయంలో ఇన్ని ప్రసాదాలు చేసి ఎందుకు వేస్ట్ చేస్తున్నారు అని దిట్టం అంటారు. అంటే వెంకటేశ్వర స్వామికి ఇన్ని నైవేద్యాలు పెట్టాలి అని 86, 66, 86 నైవేద్యాలు ఉన్నాయి ఆయనకి. అవి కరెక్ట్గా అన్ని నైవేద్యం అంటే ప్రతిరోజు ఏ ఏ నైవేద్యం పెట్టాలి, ఎంత దిట్టం పెట్టాలి, ఎంత నైవేద్యం ఎన్ని దీంట్లలో గంగాళాల్లో స్వామివారికి పెట్టాలి అనేది అదొక సనాతన ధర్మంలో ఆగమంలో చెప్పింది. ఈయన ప్రసాదం పెట్టి దేవునికి మర్చిపోయినాడు. ఈ ప్రసాదం ప్రజలు తినేదానికి అనుకున్నట్టున్నాడు. ఈ దిట్టం తగ్గించండి, ఎందుకు 10 గంగాళాలు ఎందుకు, 2 పెట్టండి, కరోనాలో భక్తులు అలాగనే అంటే స్వామివారి ఆకలి తీర్చే దీన్ని. అది ఇంకో చాలా ముఖ్యమైనది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆయన తిరుప్పావడ సేవ అంటే అన్న శాంతి, అంటే భగవంతుడి కడుపు నిండితే చల్లగా భగవంతుడి కడుపు ఉంటే, భగవంతుడి కడుపు చల్లగా అయితే ఎప్పుడైతే ఆయన భోంచేస్తారో ప్రజలందరూ కూడా చల్లగా ఉంటారని తిరుప్పావడి సేవ యొక్క అర్థం. అటువంటి తిరుప్పావుడి సేవ తీసేసి భగవంతుణ్ణి ఆకలిలో పెట్టావంటే నిన్ను ఆ ధర్మారెడ్డి అన్నా అధర్మారెడ్డి అన్నా ప్రజలే నిర్ణయిస్తారు. ఖచ్చితంగా ఆ ధర్మారెడ్డి గారు చేసిన మాట్లాడిన మాటల గురించి, ఆయన సనాతన ధర్మంలో ఎన్ని తప్పులు చేశారు ఏంటి, ఆ తిరుమలలో చేసిన ఆయన ఆగమ పండితుడు, ఆయనే అడ్మినిస్ట్రేటరు, ఆయనే అన్నీ వ్యవహరించాడు. ఒక వెంకటేశ్వర స్వామి తప్ప ఏదో ఆయన వేసుకుని ఇలా నిలబడినా నిలబడి ఉండొచ్చు. అటువంటి అధర్మారెడ్డి గారికి ఖచ్చితంగా రాబో రోజుల్లో ఈ ప్రభుత్వం వాళ్ళు చేసిన అడ్మినిస్ట్రేటివ్ డిఫెక్ట్స్ అన్నీ కూడా ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం నుంచి చాలా గట్టిగా ఉన్నారు. That Tirumala Tirupati యొక్క ఆ ధర్మో రక్షితి రక్షిత అన్న ప్లేస్లో పవిత్రతను కాపాడి తీరాలని ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు. లెక్కలు లెక్కలు తప్పవు, ఆ లెక్కలకు వీళ్ళు లెక్కలు పెట్టాల్సిన రోజు ఉంది. లెక్కలంటే ఎంచుకోవాలా. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై హింద్.
ఇది ఇక్కడ పరిస్థితి. అంటే ఏదైతే ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు నిన్న సభలో ఒకటే చెప్పారు, ముఖ్యంగా సనాతన ధర్మ పరిరక్షణ మా ధ్యేయం, ఆలయాలని సంరక్షించుకోవడమే మా ప్రధాన కర్తవ్యం అన్నారని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే ఏదైతే మాజీ టీటీడీ చైర్మన్ చెప్పిన కరుణాకర్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలపై తీవ్రంగా మండిపడుతున్న పరిస్థితి ఇక్కడ నెలకొంది. కెమెరామెన్ రామకృష్ణతో సునీల్, Prime9 News, Tirupati నుండి.